హాయ్ అండి, welcome to Aashritha Vlogs. ఈరోజు నేను kachakaayalu ఎలా ఆడాలో చూపిస్తానండి. మొత్తం రెండు రకాల ఆటలు చూపిస్తాను. ఇవి ఎంతమంది చిన్నప్పుడు ఆడారో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మొదటి ఆటలో ఫస్ట్ వేసి ఒక్కొక్కటి రెండు, తర్వాత నాలుగు ఇలా అందుకొని ఇలా ఒకటి చేతి పెట్టి దీన్ని బండి అంటారు. ఇలా అన్నీ అందులోంచి బయటికి ఇలా తీయాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇలా ఉల్టా తిప్పి ఒకదాన్ని పట్టుకొని మిగతా వాటిని ఇలా అని ఇలా తిప్పాలి. లాస్ట్కి ఇది ఎన్ని ఇది ఇలా పట్టుకుంటే ఎన్ని అందుకుంటే అన్ని పాయింట్లు వచ్చినట్టు. ఇలా ఐదు వేసుకుంటే ఐదు పాయింట్లు వచ్చినట్టు. ఇంకొక ఆట చూపిస్తాను, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది దీనికన్నా. ఇలా పైకి ఎగిరేస్తూ ఇది ఐదు సార్లు అందుకోవాలి. అందులో ఒక్కొక్కటి అయిపోయింది. ఇలా ఐదు ఐదు సార్లు ఉంటుంది ఏదైనా. ఇలా నాలుగును నాలుగు రాళ్ళను ఒకసారి ఐదు సార్లు అందుకోవాలి. ఇలా మూడు మూడు రాళ్ళను కూడా అలా ఐదు సార్లు అందుకోవాలి. ఇలా kachakaayalu ఆడటం ద్వారా మనకు ఆరోగ్యంగా ఉంటుంది, మన చేతులకు ఎక్సర్సైజ్ అవుతుంది. అందుకనే చిన్నప్పుడు ఈ ఆటలు ఆడుకొని ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎవ్వరూ ఆడట్లేరండి. ఎప్పుడు ఏమైనా సెల్లులు, ఏమన్నంటే టీవీలు అంతే. ఈ పిల్లలకి ఇప్పుడు ఆటలు ఆడుకుంటే ఎంతో బాగుండేది. ఇంట్లో ఉన్న పిల్లలకు ఇప్పుడైనా మనం ఆడించాలండి. ఇలా తర్వాత రెండు రెండు ఇలా రెండు రాళ్ళను అందుకున్న తర్వాత ఒక్కొక్కటి ఇలా ఈ ఒక్కొక్కటి కూడా ఐదు సార్లు అందుకోవాలి. ఇలా ఐదు సార్లు అయిపోయిన తర్వాత లైన్ అమ్మటి మూడు వరుసగా పెట్టాలి. ఇలా వరుసగా పెట్టి ఒక్కొక్క దాన్ని ఇలా మారుస్తూ ఉండాలి. ఇదైతే ఎంత బాగా ఆడేవాళ్ళమో మేమైతే పోటీ పడి ఇలా ఒక్కొక్కటిగా మార్చుకోవాలి. ఇది ఇలా అందుకోవాలి. రెండు రాళ్ళ కింద పడకుండా రెండు చేతులతో అందుకోవాలి. ఇది కూడా ఐదు సార్లు ఆడాలండి. ఇలా మొత్తం అయిన తర్వాత ఇలా రెండు రాళ్ళను ఇలా ఎగిరేయాలి. ఇది లాస్ట్. ఇలా ఆడితే ఇది కొంచెం పోయింది. ఇలా ఇలా ఎగిరేయాలి. ఇలా ఎగిరేస్తే ఆట కంప్లీట్, ఒక పాయింట్ వచ్చినట్టు. ఇప్పుడు ఇది మొత్తం ఆడితే ఒక గేమ్, అదొక ఆట, ఇదొక ఆట. ఇలా రెండు రకాల ఆటలు ఆడేదండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.